ఈరోజు మనం జంతికలు తయారు చేయడం చూద్దాం. ఫస్ట్ బియ్య పిండిని మెత్తగా మరపట్టించేసి మళ్ళీ జల్లెడ పట్టేసాము. జల్లెడ పట్టేసి మిగిలిన పిండిని ఇలా వేసాము, బేసన్లో తీసుకున్నాము. ఇప్పుడు దాంట్లో వాము కలిపాము. పిండికి సరిపోయేంత కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ ఏం చేసామంటే ఇందాక మిక్సీ పట్టాను కదా మినపగుళ్ళు పెసరపప్పు వేయించినవి, వాటితో పాటు సాల్ట్ కూడా ఒకసారి మిక్సీ పట్టేసి అది కూడా వేసేసాము. ఇప్పుడు బియ్య పిండిలో వేయించిన మినపగుళ్ళు, వేయించిన పెసరపప్పు ప్లస్ కొంచెం అర టేబుల్ స్పూను మెంతులు వేసి ఆ మూడు మిక్సీలో పట్టేసి పిండిలాగా అప్పుడు జల్లించి ఇందులో కలిపేసాము. అయితే కొలత ఏంటంటే మనం 1 కేజీ బియ్యం పిండి తీసుకుంటే ఒక పావు గ్లాస్ చాలండి మినపగుళ్ళు, పెసరపప్పు ఒక పావు గ్లాసు, మినపగుళ్ళు ఒక పావు గ్లాసు తీసుకొని మెంతులు మాత్రం ఒక పావు టేబుల్ స్పూన్ తీసుకోండి. మెత్తగా పొడి చేసేసి ఇందులో వేసేసి ఉప్పు కారం కూడా సరిపోయేంత వేసేయండి. వేసి బాగా ఇలా చేత్తో కలిపేయాలి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇలా పిండిని కలుపుకోవాలి. నీళ్ళతో, గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి. మిక్సీ చేసిన పిండిని కూడా ఒకసారి మనం జల్లెడ పెట్టేద్దాం. మనం గోరువెచ్చని నీళ్ళతో ఇలా పిండి కలిపేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేయాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఇలాగా చూసారా, ఇలాగ మనం వేలు పెడితే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి, అంత సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకొని చిన్న మూత తీసి బయట పెట్టుకోవాలి. అర్థమైంది కదా? గోరువెచ్చని నీళ్ళు ఉంచుకోవాలి. ఇలా పిండి తడిపి పెట్టేసి ఒక అరగంట ఇలా మూత పెట్టేసుకుని ఉండాలి. ఇప్పుడు అవసరమైన ముద్ద తీసుకొని కొంచెం కొంచెం దీన్ని బాగా తడుపుకొని ఇలా మెత్తగా సాఫ్ట్గా తడుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం జంతికలు కొట్టడానికి ఆయిల్ రాసి మనం జంతికలు వేసేద్దాం. ఇప్పుడు ఒక బాణలు తీసుకొని బాణల్లో నూనె డీప్ ఫ్రైకి తగినంత నూనె వేసుకొని మనం బాగా ఫ్రై అయినేద్దాం. అయితే చూసారా, జంతికల పక్కన తీసుకొని ఆయిల్ రాసి దీంట్లో ఇలా పిండి కూరి ఉంచుకున్నాము. ఇంకొకసారి చెప్తున్నాను, బియ్యం పిండి తీసుకొని దాన్ని ఒకసారి జల్లించేసాను. జల్లించి ఇలా బేసన్లో వేసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, నెక్స్ట్ వాము వేసుకొని కొంచెం పెసరపప్పు, కొంచెం అంటే ఇది 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి ఒక టీ గ్లాస్ అంతా పెసరపప్పు, ఒక టీ గ్లాస్ అంతా మినుములు, ఆ రెండు కూడా మినుములు అంటే మినపప్పు, వీటిని రెండింటిని ఒక అర టేబుల్ స్పూను మెంతులు, ఈ మూడు వేసి వేయించేసాను. ఆయిల్ లేకుండా బాణల్లో వేయించేసి దాన్ని కూడా ఒకసారి పిండి చేసేసి దాన్ని జల్లెడ పెట్టేసాను. ఆ పిండి కూడా ఇందులో వేసేసాను. వేసి ఇలా గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఆ గోరువెచ్చని నీళ్ళలో ఈ పిండిని ఇలా తడిపి పెట్టుకోవాలి. తడిపి పెట్టేసి ఇలా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలాగ మనం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారా, ఇలాగ మన ఇలా వేలు పెడితే లోపలికి వెళ్ళిపోవాలి, అంటే అంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా పెట్టుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక జంతికల కొట్టం తీసుకొని దానికి ఆయిల్ రాసేసి ఆ పిండి ఇందులో వేసుకొని ఒక బాణలు తీసుకొని అందులో ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై తగినంత ఆయిల్ పెట్టి బాగా ఆయిల్ కాకిన తర్వాత ఇప్పుడు మనం జంతిక వేద్దాం. చూసారా, ఆయిల్ ఇప్పుడు వెచ్చబడింది బాగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే జంతికలు వేసుకుందాం. జంతిక కూడా మరీ పెద్ద సైజు వేస్తే బాగుండదు. సో ఇలాగా చిన్న చిన్న జంతికలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో మన బాణాలకు ఒక 3 సరిపోతాయి. ఈ 3 జంతికలు వేసేసి 4 వేయచ్చు, ఇంకొంచెం స్పేస్ మిగిలింది కాబట్టి చిన్నది నాలుగోది వేసాము. చూసారా, ఆయిల్ ఇలాగా కాగిన తర్వాత మాత్రమే మనం ఇలాగ జంతికలు వేసుకోవాలి. వెంటనే మాత్రం గరిటె పెట్టేయమాకండి. ఇవి కాగిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం పైకి తేలుతూ ఉన్నట్టు వస్తాయి. అప్పుడు మనం గరిటె తీసి వేరే సైడ్ తిప్పుకోవాలి. ఇవి పిల్లలకి స్నాక్స్లా ఇస్తే చాలా బాగుంటాయి. ప్లస్ అస్తమానం మనం పప్పులోను వీటిల్లోనూ అప్పడాలు ఉడియాలు నంచుకునే బదులు అప్పుడప్పుడు ఇలాగ జంతికలు తిన్నా బాగుంటాయి. ఈవినింగ్ టైంలోనూ స్నాక్స్లా కూడా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇవ్వడానికి కూడా మంచిది. ఇందులో మనం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, సో హెల్త్కి కూడా మంచిదని. ఇందులో వాడింది బియ్యం పిండి, పెసరపప్పుని వేయించిన పిండి, ప్లస్ మినపగుళ్ళని వేయించిన పిండే కాబట్టి హెల్త్కి కూడా అది మంచిదేను. ఇందులో శనగపిండి ఇలాంటివి లేవు కాబట్టి హెల్త్కి కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు. సో తప్పనిసరిగా ఇది ట్రై చేయండి. చూసారా అంత బాగా కాకాయో. మళ్ళీ రెండో సైడ్ కూడా ఒకసారి తిప్పుదాము.
ఇప్పుడు మనం వీటిని ఒకసారి ఏం చేద్దామంటే ఒక చిల్లుల దాంట్లో వేసేస్తే ఆయిల్ ఏదైనా ఉన్నా కూడా కింద ప్లేట్లో ఉండిపోతుంది. సో బాగా కాగిన తర్వాత తీసి మనం బాగా నల్లగా రానిచ్చేయమాకండి, బాగుండదు. ఇలా రెడ్డిష్గా ఉన్నప్పుడే తీసేయండి, ఎందుకంటే తీసిన తర్వాత కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇంకొక చిన్న చిట్కా చెప్తాను. ఇలా బుడకలు ఇప్పుడు వస్తున్నాయి కదా లైట్గా, అలా వస్తున్నట్టు అంటే అర్థం ఏంటంటే ఇంకా ఫ్రై అవ్వాలని, సో ఇంకా వేగాలని జంతికలు. సో ఏంటంటే ఇంకా కాసేపు మనం ఉంచుదాము. చూసారా ఇప్పుడు ఎలా ఉన్నాయో, పల్చగా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటాయి, బాగా వేగుతాయి. ఇప్పుడు ఇలాంటి ఇవన్నీ తీసి మనం ఆయిల్ అంతా పోయేంత వరకు ఉంచి ఇప్పుడు మనం ఇలాంటి చిల్లు దాంట్లో వేసేసాం అనుకోండి, ఏదైనా కొంచెం ఆయిల్ ఉన్నా ఇలా ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూడండి అసలు ఉండదు. చూసారా, టేస్టీ అయినా కరకరలాడే జంతికలు రెడీ అయిపోయాయి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. చూసారా, చాలా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా అంత పట్టదు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, సౌండ్ వినపడుతుంది కదా. సో మీరు కూడా ట్రై చేస్తారా? హెల్దీ అయిన స్నాక్ ఇది, తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. నాకు మీ అందరి వ్యూస్ చాలా ఇంపార్టెంట్, మీ సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. అందువల్ల నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి వాళ్ళతో కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. Thank you for watching my videos. Please like, share and subscribe. చూడండి అందమైన టేస్టీ అయిన జంతికలు.